ముందుగా అందరికీ నమస్కారం మరే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానంలో ప్రధానంగా మా గౌరవనీయులు విమరాడ ఎమ్మెల్యే ప్రభుత్వీ పాలసీమ గారు ఏదైతే చెప్పారో మరే విమ పట్టణం అంటేనే ఆధ్యాత్మిక కేంద్రం మరే ఒకటి ఒక కన్ను అయితే దేవస్థానం అయితే ఇంకొక అభివృద్ధి పట్టణ అభివృద్ధి విజయవాడ అభివృద్ధి మర ఎమ్మెల్యే గారు గౌరవ ప్రేతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరి వచ్చిన రెండు రెండు కేవలం రెండు సంవత్సరాలలోనే అభివృద్ధి స్టార్ట్ చేశారు మెయిన్ యాభై ఏండ్ల కళ విమ్రాళ పట్టణం అంటే యాభై ఏండ్ల కళ అభివృద్ధిని మరే మన బీసీ నాయకుడు నాయకుడు అని ఆయన అద్వర్యంలో జరుగుతుందంటే అది అత్యశక్తి కాదు ఒకవైపు రోడ్ల ఇంకో ఇంకోవైపు వందలాది కోట్ల తోటి దేవస్థానం అభివృద్ధి మరోవైపు చూసుకుంటే పట్టణ అభివృద్ధితో పాటు పల్లెల అభివృద్ధి ఇంకో రకంగా చూస్తే బ్రిడ్జిలు ఎన్నో పాడైపోయినాయి మరి అన్న ఎమ్మెల్యే కాకముందు బ్రిడ్జులన్నీ పాడై వర్షాకాలంలో ఒక్కొక్క రోజు ఆగాల్సిన రోజులు ఆ రోజు మరి అవి కేవలం ఒక వన్ ఆరు నెలలు సంవత్సరం లోపే వాటిని పూర్తి వేసి యుద్ధ ప్రాంతంగా పూర్తి వేసి దాన్ని ప్రతి దానికి ప్రజలలో అందుబాటు వచ్చిన నాయకుడు మన పేద మీద ఆల్సిన గారు అని మనం చెప్పచ్చు నిజంగా ఇది మా విల్వాడ పట్టణ ప్రజలు కానీ ఈ అదృష్టంగా భావిస్తున్నాం మేము కాంగ్రెస్ నాయకులు ఉండి వారి నాయకత్వంలో పనిచేసేందుకు మేము నిజంగా చాలా గర్వపడుతున్నాం మరి ఇలాంటి ప్రజానాయకుడికి నాయకత్వంలో పనిచేసేందుకు మేము ఎంతో గౌరవంగా పనిచేస్తున్నాం చదివేస్తున్నాం ఇంకో రకంగా చూస్తే మా ఇంద్రమ్మ కమిటీలో మేము అందరం మెంబర్గా ఉండి మా తిప్పపురం ఏడు మరి ఎనిమిది గ్రామ వార్డులలో సుమారు నలభై దాకా ఇండ్లు ఇలా దాని దాపున మొన్న మొన్న ఒక ఇల్లు మన అన్నగారి చేతుల ప్రారంభమైంది మరి ఇలాంటి ఇండ్లు నలభై దాకా ఇంకా ముగింపు దశలో వచ్చేసినాయి త్వరలోనే అవి కూడా ప్రారంభమైతని చెప్తున్నాం అంటే వారి కళ్ళల్లో ఒక ఆనందం ఒక ఇల్లు కట్టాలంటే ఎంత మామూలు విషయం కాదు వారు మాట్లాడినప్పుడు అన్నగారి ముందు వారు అన్నప్పుడు వారికి ఆనంద వాష్మాలతోటి వాళ్ళు అంటే నిజంగా ఆ సందర్భాన్ని మనం చూసినప్పుడు మాకు కూడా ఎంతో గర్వంగా ఫీల్ అయినాం అలాంటి ప్రభుత్వంలో మేము పనిచేసినందుకు మరి నిజంగా సంతోషిస్తున్నాం ఈ విధంగా ప్రతి విషయంలో ఏదైనా మంచికు కానీ చెడుకు కానీ మరి మా నాయకుడు ముందుండి వెళ్తున్నారు వారి మార్గంలో మేము కూడా త్వరలో మేము కూడా అని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాం ఇంకో రకంగా చూస్తే రేషన్ కార్డులు కానీ మెయిన్ రేషన్ కార్డు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల నుంచి రేషన్ కార్డు లేవు అంతందుకు మా పాపకు మా బాబు కూడా రేషన్ కార్డు లేదు అలాంటిది ఇవాళ మా రేషన్ కార్డు వచ్చింది మాకెందరో ఇలా మేము ఎప్పుడైనా పోయినప్పుడు ఇళ్ళకి అడిగితే రేషన్ కార్డు వచ్చిందని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్న వైనం ఇవాళ మనం చూస్తున్నాం అంటే ఇలాంటి ప్రజా ప్రభుత్వం మా అధినాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మా ఆదిన గారి నాయకత్వంలో ప్రజలు ఎంతో సంతోషాలు ఇస్తున్నారు రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు సర్పంచ్లు కానీ ఎంపీసీలు కానీ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీకి కంపల్సరీ ఖచ్చితంగా గెలుపు గెలుపు ఉంటుంది ఖచ్చితంగా ఇంత మంచి పనులు చేస్తున్నారు ప్రజాప్రభుత్వాలు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అభివృద్ధి చేస్తారు దీన్ని ఖచ్చితంగా గెలిపించి మా నాయకులకు మా నాయకుడికి ఖచ్చితంగా కానుక ఇచ్చుడే మా కర్తవ్యంగా మేము భావిస్తున్నాం అంటే Thank <laughs> you.